నిర్మాణ దశలో అప్పుడు బీర్పూర్ రాజుల చెరువుగా ఉన్నటువంటి ఒక బీర్పూర్ చెరువును, నీటి తటాకాన్ని ఎస్ఆర్ఎస్పి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్గా, అంటే అటు ధర్మపురి టేలెండ్ వరకు పోయేటట్టు, ఇటు అప్పటి సారంగపూర్ మండలం గోదావరి తీరం వరకు పోయేటట్టు ఏదైతున్నదో నీటిని అందింపజేయటానికి లెవెల్ బిల్టప్ కొరకు ఏదైతున్నదో బ్యాలెన్సింగ్ రిజర్వాయర్గా పాయింట్ టూ ఫైవ్ టీఎంసీతో రూపొందించింది. అంటే వాస్తవంగా D fifty three twelve L tail end కావడంతో మనకి పాయింట్ టూ ఫైవ్ టీఎంసీ నీరు పూర్తి స్థాయిలో చేరుకోవడం కూడా కొద్దిగా మనకి ఇబ్బందికరంగా, ఎందుకంటే టేల్ ఎండ్ కావడంతో. ఇప్పుడు ఎట్లయితే మనము వరాబంది సిస్టంతో నీరు ఇవ్వడం జరుగుతుందో, మనకు ఈ రోళ్ల వాగు కూడా ఆల్టర్నేట్ వీక్ తడి అందించే విధంగా ఏదైతున్నదో ఆ పూ పాయింట్ టూ ఫైవ్ టీఎంసీ నీరు చేరుకుంటట్టు దాన్ని మనం వినియోగించుకోవడం జరుగుతుంది. సరే, టూ థౌజండ్ ఫోర్టీన్లో ఏదైతుందో telangana రాష్ట్రం ఏర్పడ్డ తదుపరి అప్పటి టిఆర్ఎస్ ప్రభుత్వం దాన్ని వన్ టీఎంసీగా నీటి నిల్వ సామర్థ్యాన్ని పెంచాలనే ఒక భావనతోని అప్పుడు కేవలం అరవై కోట్ల అంచనాతోని ఆ రోళ్ల ప్రాజెక్ట్ ఆధునీకరణ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అది పెరుగుతూ పెరుగుతూ అది మరో కాళేశ్వరం ప్రాజెక్ట్ అయిపోయింది. అప్పుడు మనకు అరవైకి వెళ్ళి నూట ముప్పై కోట్లకి ఇది చేరుకున్నట్టుంది. ఇప్పుడు ఆ నూట ముప్పై కోట్లతో కూడా ఈ అటవీ భూమి బదలాయింపుకు సంబంధించే కానీ, ఈ స్లూయిస్ గేట్స్ అమర్చడమే కానీ, ఇతరత్ర ఇతర నిర్మాణ పనులు పూర్తయ్యే అవకాశం లేకపోవడంతో వీళ్ళ గత దశాబ్ద కాలం గడిచినప్పటికీ ఈ రోళ్లవాగు ఆధునీకరణ పనులు అనేది అంటే కింద బీర్పూర్ మండలానికి కానీ ధర్మపురి కానీ ఒక విధంగా శాపంగా మారింది, ఒక విధంగా శాపంగా మారింది. అప్పుడే బండ్ బ్రీచ్ కావటము, ఆ బండ్ బ్రీచ్ అయినప్పుడు ఏదైతుందో నరసింహపల్లి గ్రామ రైతాంగం అలా మొత్తం భూములన్నీ ఇసుక మెటలు వేయటం, ఆ ప్రాజెక్టులో మొత్తం చేప అంత ఏదైతుందో వరదకు కొట్టుకపోయి మొత్తం ఈ మత్స్య కార్మికులందరూ వాళ్ళ ఉపాధి కోల్పోవటం, అప్పుడు ఒక రెండు పంటలు ఏదైతుందో నీటి సదుపాయం పొందే అవకాశం లేకుంటే అప్పుడు బీర్పూర్ మండల స్థాయి కాంగ్రెస్ పార్టీ మొత్తం రైతాంగం అందరూ కూడా, కాంగ్రెస్ పార్టీని కాదు, ఒక విధంగా రాజకీయాలకు అతీతంగా రైతాంగం అందరూ అప్పటి ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చే విధంగా ఆందోళన కార్యక్రమం చేపట్టడం, ఇంజనీరింగ్ అధికారులపై ఒత్తిడి పెంచడంతో మనకు అప్పుడు రెండో పంట నీరు పొందే అవకాశం వచ్చింది. అదర్వైజ్ అప్పుడు మొదటి పంట కోల్పోయినా రెండో పంట కూడా నీరు పొందే అవకాశం లేకుండా వాస్తవంగా రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడటంతోనే ఈ రోళ్లవాగు ప్రాజెక్టే నిర్మాణానికి సంబంధించి ఈ స్లూయిస్ గేట్స్ అమర్చడం, ఈ అటవీ శాఖ చెందిన భూమి బదలాయింపు, ఈ రెండు ప్రధాన అంశాలు మిగిలిపోయినాయి. ఇప్పుడు ఆ నూట ముప్పై కోట్ల వరకు ఏదైతే పనులు చేయడం జరిగిందో అది కూడా రివైజ్డ్ ఎస్టిమేషన్ మంజూరీ పెండింగ్లో పడిపోయింది. పనులు చేసింది కానీ రివైజ్డ్ ఎస్టిమేషన్ మంజూరీ అనేది పెండింగ్లో పడిపోయింది. ఈ అంశాలన్నీ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి, నీటిపారుదల శాఖ మంత్రి దృష్టికి తీసుకుపోవడంతో నేను ప్రత్యేకంగా పరిశీలింపచేసి దావేను ప్రత్యేకంగా పరిశీలింపచేసి ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ నిర్మాణం పూర్తవుతూనే కానీ దానిపై వెచ్చించిన నిలువ వరకు ఏదైతుందో, ఏదైతే ఎంత ముంపు గురవుతుందో అంత ముంపు మనకు అనుమతి ఉన్నది మనకు ఆల్రెడీ. ఆ పాయింట్ టూ ఫైవ్ టీఎంసీ కంటే అదనంగా ముంపు గురయ్యేదాన్ని మాత్రమే ఇప్పుడు అటవీ శాఖ అభ్యంతరాలు కానీ దాని ప్రత్యామ్నాయ భూమి బదలాయింపు కానీ ఇష్యూ వస్తుంది. పాయింట్ టూ ఫైవ్ టీఎంసీ వరకు అదంతా ఏది అవసరం లేదు.
కాబట్టి ఇంజనీరింగ్ అధికారులతో నేను ఇవాళ మేము మండల స్థాయి మా బీర్పూర్, సారంగపూర్ ఇలా కాంగ్రెస్ నాయకులు కారు కోరేది కోరేది ఏంటంటే, రేపు ఖరీఫ్ పంట బీర్పూర్ మండలం అట్లాగే ధర్మపురి ప్రాంతం కానీ ఏ విధమైనటువంటి యొక్క ఇబ్బందులు లేకుండా పూర్తి స్థాయిలో ఆయకట్టే సాగు చేయబడాలి అని అంటే మీరు తక్షణమే ఆ స్లూయిస్ గేట్స్ అమర్చాలి. ఆ స్లూయిస్ గేట్స్ అమర్స్తేనే కానీ సాధ్యం కాదు. అది మీరు ఏ విధంగా చేస్తారు, కాంట్రాక్టర్ అనేవాడు ఏదైతున్నదో వాడు ఏ విధంగా తప్పించుకుని తిరుగుతుందో మనం గమనిస్తున్నామని చెప్పి అంటున్నా. సరే, ఏదేమైనా ఇప్పుడు నిధులు ఇంతవరకు రివైజ్ ఎస్టిమేషన్ శాంక్షన్ లేకపోవడంతో నిధులు మరి ఏ విధంగా సమకూర్చబడతాయి అనేది కొంత ఇబ్బందికరంగా ఉండే. ఇప్పుడు ఏదైతే ప్రభుత్వం ఏదైతున్నదో ఇవాళ రోళ్లవాగు ప్రాజెక్టు ఆధునీకరణ ఇది అర్థాంతరంగా నిలిచిపోయిందని భావించారు. ఒక విధంగా గత ప్రభుత్వం ఇనిషియేట్ చేసింది, గత ప్రభుత్వం ఇనిషియేట్ చేసింది, కానీ రివైజ్ ఎస్టిమేషన్ శాంక్షన్ అనేది పెండింగ్ పడడంతోనే అది పూర్తి స్థాయి చేపట్టలేకపోయింది. రివైజ్ ఎస్టిమేషన్ శాంక్షన్ వచ్చింది కాబట్టి నిధులు అనేది సమస్య కాదు, పనులు అనేది మనకు సత్వరం చేపట్టడం వల్ల అందులో ఈ స్లూయిస్ గేట్స్ అమర్చడం అనేది ప్రాధాన్యత అంశం. అది మీరు ఏ పరిస్థితుల్లో కూడా బిఫోర్ ఎండ్ ఆఫ్ జూన్, ఏ పరిస్థితుల్లో కూడా బిఫోర్ ఎండ్ ఆఫ్ జూన్ చేస్తేనే పని తల్లి కూడా కాదు. స్లూయిస్ గేట్స్ అమర్చడం అనేది బిఫోర్ ఎండ్ ఆఫ్ జూన్ అవుతేనే అవుతుంది, లేకుండా కాదు. కానీ సంబంధిత ఇంజనీరింగ్ అధికారులు అటవీ శాఖ వన్ టీఎంసీకి సంబంధించి వేచి చూడకుండా పాయింట్ టూ ఫైవ్ టీఎంసీకి అటవీ శాఖకు ఏ విధమైన అభ్యంతరాలు లేవు. మీరు లాస్ట్ టైం ఏదైతే అందరం మనము బీర్పూర్ రోలో చెరువు కట్ట పోయినప్పుడు కూడా ఏదైతుందో సంబంధిత ఫారెస్ట్ అధికారులు వాళ్ళు పేర్కొన్నారు. చెరువు కట్ట పోయినప్పుడు కూడా ఏదైతుందో సంబంధిత ఫారెస్ట్ అధికారులు వాళ్ళు పేర్కొన్నారు. మీరు పాయింట్ టూ ఫైవ్ టీఎంసీకి లిమిట్ అయ్యి నీటిని నిల్వ చేసుకుంటే ఆ మేరకు మీరు స్లూయిస్ అమర్చుకోవడానికి మాకు ఏ విధమైన అభ్యంతరం లేదు. మీరు పాయింట్ టూ ఫైవ్ టీఎంసీ కంటే అదనంగా స్టోరేజ్ చేయబడ్డప్పుడు మాత్రమే ఈ సమస్య అంత వస్తుంది. మేము పాయింట్ టూ ఫైవ్ టీఎంసీకి మాకు ఏదో అభ్యంతరం లేదు అని చెప్పి వాళ్ళు పేర్కొన్నారు క్లియర్గా. మీ అందరు పాత్రికేయ సోదరులు ముందు కూడా పేర్కొన్నారు. మనకి ఇప్పుడు ముందైతే ఇమీడియట్ కావాల్సి పాయింట్ టూ ఫైవ్ టీఎంసీ. ఈ పాయింట్ టూ ఫైవ్ టీఎంసీ నిల్వను మనం చేసుకోగలిగితే మన ఖరీఫ్ పంట మనకు సమస్య ఉండదు. ఈలోపు ఏదైతుందో మన అటవీ శాఖ అనుమతులు పొందే అవకాశం ఉన్నది, పెద్ద సమస్య కాదు. ఇప్పుడు ప్రభుత్వం కూడా అనుకూలంగా ఉన్నది కాబట్టి ప్రభుత్వం కూడా అనుకూలంగా ఉన్నది కాబట్టి అటవీ శాఖ అనుమతులు కూడా పెద్ద సమస్య కాదు. ఒకటి ఏంటంటే అటవీ శాఖ అనుమతుల కొరకు వేచి చూడకుండా మీరు తక్షణమే స్లూయిస్ గేట్స్ అమర్చడానికి చర్యలు చేపట్టాలి అనేది మా డిమాండ్, మా విజ్ఞప్తి ఒకటి. రెండోది ఏదైతుందో ఇలా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే కానీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారే కానీ ఈ రోలో ప్రాజెక్ట్ సంబంధించి ఇది రివైజ్డ్ ఎస్టిమేషన్ నూట యాభై మూడు కోట్లకు వారు జీఓఆర్టీ నెంబర్ సెవెంటీ వన్ మొన్న టెన్త్ ఆఫ్ ఏప్రిల్ నాడు మంజూరు ఇవ్వడం జరిగిందో మేము హర్షం వ్యక్తం చేస్తున్నాం. ఈ ప్రాంత రైతాంగాన్ని దృష్టిలో ఉంచుకొని ఇక్కడ ఆయకట్టు స్థిరీకరణ, ప్రధానంగా ఆయకట్టు స్థిరీకరణ ఇటు బీర్పూర్ మండలమే కానీ అటు ధర్మపురి చివరి వరకు కానీ రైతుకు సమస్య ఉండకుండా చూడటానికి కొరకు టేలెంట్ వరకు. అట్లాగే మొన్న ఈ లిఫ్ట్లపై ఆధారపడ్డ రైతాంగాన్ని ఫిబ్రవరి జనవరి ఎండింగ్ గోదావరి మొత్తం మనకి ఏదైతుందో డ్రై అప్ అయిపోయింది. భూగర్భ జల మట్టం ఏదైతే పూర్తి ఇంకిపోయింది. భూగర్భ ఏదైతుందో మన వినియోగంలోకి వచ్చే అవకాశం లేదు. ఇప్పుడు ఏదైతే ఫారెస్ట్ ముంపుకు గురవుతుందో దాని ప్రత్యామ్నాయంగా భూమి బదలాయింపు కూడా మనం సమకూర్చగలిగినప్పుడు మాత్రమే ఏదైతుందో అటవీ శాఖ అనుమతులు పొందగలుగుతాం. అదంతా మనం ఈ గొల్లపల్లి, పెగడపల్లి మండలాలను గుర్తించి ప్రత్యామ్నాయంగా భూములు కేటాయింపు చేసే విధంగా చర్యలు చేపట్టి ప్రభుత్వాన్ని నివేదించడం, రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు అట్లాగే సంబంధిత నీటిపారుదల శాఖ మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చొరవ తీసుకొని ఇప్పుడు వంద యాభై మూడు కోట్ల revised estimation G O R T number seventy one మొన్న మనకు టెన్త్ ఏప్రిల్ నాడు మంజూరు వచ్చింది. ఇప్పుడు దీంతో ఈ రివైజ్డ్ ఎస్టిమేషన్ మంజూరుతో ఏదైతున్నదో ఈ రోలో ప్రాజెక్టు నిర్మాణం పూర్తిగా అంటే మనం ఒక్క టీఎంసీ నీటిని నిలుపుదల చేసుకునే విధంగా పూర్తి చేసుకునే అవకాశం మనం పొందగలుగుతుంది.
బట్ ఓన్లీ థింగ్ ఏంటంటే ఈ అటవీ శాఖకు చెందినటువంటి భూములు ఏవైతే ముప్పు గురవుతుందో అవి ప్రత్యామ్నాయం భూములు కేటాయింపు చేయడం కూడా ఇందులో ఒక భాగం. అది అది ప్రభుత్వంకి వెళ్ళి అనుమతి పొందడం, అటవీ శాఖ, ఇది కొంత ఒక లెంతీ ప్రాసెస్. ఇప్పుడు అందుకే నేను సూచన చేసేది ఏంటంటే, ఇప్పుడు మీరు అటవీ శాఖతోని అనుమతులు పొంది అనుమతులు పొందిన తర్వాతనే మీరు స్లూస్ గేట్స్ గట్రా అమర్చడం చేయాలని భావిస్తే ఇప్పుడు ఈ ఖరీఫ్ పంటకు మనకు అది అందుబాటులోకి వచ్చడం అనేది కొంత అనుమానాస్పదం. ఇప్పుడు ఖరీఫ్ పంట మనకు మూడు మాసాలలో వస్తుంది. ఖరీఫ్ పంట మనకు మూడు మాసాలలో వస్తుంది. ఆల్రెడీ ఏప్రిల్ అయిపోయింది అనుకోండి, ఇక మే జూన్ జూలై పోతే మనము జూలైలో నారు పోసుకోవాలి, ఆగస్టులో నాటేసుకోవాలి. అంటే ఈ లోపల మనము స్లూయిస్ గేట్స్ అమర్చాలి. ఈ లోపల స్లూయిస్కు గేట్స్ అమర్చాలి. స్లూయిస్ గేట్స్ అమర్స్తేనే మన రేపు ఖరీఫ్ పంట మనం పూర్తి స్థాయి లోపల దాన్ని సాగు చేసుకునే అవకాశం వస్తుంది. ఇప్పుడు కిందికి నీరు ఏదైతే దాన్ని అదుపు చేయటం, పై ఎగువ భాగం ఏదైతుందో చెర్లపల్లె కానీ, కర్లపల్లె కానీ, మంగెల కానీ, రంగసాగర్ కానీ, ఆ పై ఎగువ గ్రామ రైతాంగానికి ఏదైతుందో అది పై తుమ్కి వెళ్ళిపోవాలి. అంటే నువ్వు స్లూస్ గేట్లు అమరుస్తేనే కానీ నీకు లెవెల్ బిల్టప్ కాదు, వాళ్ళకి నీరు పోతుంది. ఇప్పుడు ఎట్లాగో రాష్ట్ర ప్రభుత్వం ఏదైతుందో ఈ రివైజ్ శాంక్షన్ ఇచ్చి నూట యాభై మూడు కోట్లకు మనకు నిధులు మంజూరు చేసింది కాబట్టి వేళ భవిష్యత్తు ఇతరత్ర మిగిలిన నిర్మాణ పనులు చేపట్టడానికి నిధులు అనే సమస్య కాదు. అటవీ శాఖ అనుమతులు దానికి సంబంధించినటువంటి ఒక ప్రక్రియ కూడా చేపట్టబడడం జరిగింది. కానీ నేనేం సజెస్ట్ చేస్తున్నా అంటే మీరు అటవీ శాఖ అనుమతులకు వేచి చూడకుండా వీళ్ళ గతంలో మనం ఏ పాయింట్ టూ ఫైవ్ టీఎంసీ నీటి నిల్వ చేసుకోవడం జరిగిందో, ఏ పాయింట్ టూ ఫైవ్ టీఎంసీ నీటి నిల్వ చేసుకోవడం జరిగిందో ఆ పాయింట్ టూ ఫైవ్ నీటి నిల్వ చేసుకోవడానికి కొరకు ఏ అటవీ శాఖ అనుమతి అవసరం లేదు.